అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఇల్లు ఎక్కడ ఏందనేది కూడా నేనైతే మొత్తం వీడియోలో నేను చెప్తానండి, ఏ లొకేషన్లో ఉంది, ఎక్కడ ఏందనేది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ షేర్ చేయడం వల్ల అయితే వీడియో కొంచెం ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందండి. దీనివల్ల ప్రాపర్టీ కొనుక్కునే వాళ్ళకు కూడా కొంచెం ఎక్కువ ఉపయోగం అనేది ఉంటుంది. మనం చూసేది వచ్చేసి 167 గజాల్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అండి. కొత్త కన్స్ట్రక్షను, డబుల్ బెడ్రూము, హాలు, kitchen. ఈ ప్రాపర్టీ వచ్చేసి మన khammam నుంచి బోనకల్ వెళ్ళే రోడ్లో ఉందండి. బోనకల్ రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఒక డిటిసిపి వెంచర్లో ఉందండి. ఇంటి ముందు ఉన్న రోడ్డు వచ్చేసి 40 అడుగుల రోడ్డు. ఇందాక మీరు ఫస్ట్లో చూసినట్టు మంచి ప్రైమ్ లొకేషను. ఉన్న రోడ్డు వచ్చేసి 40 అడుగుల రోడ్డు. మనం చూసేది వచ్చేసి హాల్ అండి. హాల్లో టీవీ యూనిట్ అనేది చూసిన మనం ఇప్పుడు ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి చూస్తే హాల్ అయితే ఈ విధంగా ఉంటుంది. మెయిన్ డోరు, మెయిన్ విండో వాటికి టేకు డోర్ అయితే ప్రొవైడ్ చేశారండి. మనం చూసేది ఒక బెడ్రూమ్. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. ప్లస్ మరియు నార్త్ సైడ్ ఎంట్రన్స్ కూడా అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు. ఈ ఇల్లు వచ్చేసి ఈస్ట్ ఫేస్లో ఉందండి. ఇది నార్త్ సైడ్ ఎంట్రన్స్. బయట వచ్చేసి కామన్ వాష్రూమ్ ఇది బయట. ప్లస్ ఇంటి ముందు నుంచి ఇంటి వెనక కూడా మనిషి అయితే తిరిగి రావచ్చు. మనం ఇప్పుడు బెడ్రూమ్లో నుంచి హాల్లో నుంచి డైనింగ్ ఏరియా అయితే చూస్తున్నాం అండి. ఆ చైర్స్ వేసింది అయితే డైనింగ్ ఏరియా. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ కూడా చాలా ఫ్రీగా వచ్చిందండి. కిచెన్ పక్కన మనకి వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు, చూసుకోవచ్చు. 100% వాస్తు అండి. ఈ గల్లీలో నుంచి ఇంటి ముందు కూడా మనిషి అయితే తిరిగి రావచ్చు. ఇందాక మనం బయట ఉన్న కామన్ బాత్రూమ్ వైపు కూడా తిరిగి రావచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. 167 గజాల్లో ఉన్నటువంటి ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి 73 లక్షలు చెబుతున్నారండి. 99% వర్క్ అయితే కంప్లీట్ అయింది. చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. 2 బెడ్రూమ్లో 2 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. ప్లస్ బయట కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై అయితే నా నంబర్ ఇస్తానండి, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. కార్ పార్కింగ్ కూడా సరిపడా ప్లేస్ అయితే ఉందండి. ఆ స్టెప్స్ ద్వారా పైకి వెళ్ళొచ్చు. బోర్ పాయింట్ అనేది ఇక్కడ ఇచ్చారు. ఒకసారి బయట లొకేషన్ కూడా చూసుకోవచ్చండి. అన్ని ఇళ్ల మధ్యలోనే ఉంది ఈ హౌస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి.